హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయి ఉండి వీణవంక సర్పంచ్లా వ్యవహరిస్తున్నాడని పిసిసి మెంబర్ పత్తి కృష్ణారెడ్డి అన్నారు. గురువారం హుజురాబాద్లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి స్వగ్రామం వీణవంకలో బీఆర్ఎస్ ఎక్కువ ఓట్లు వచ్చాయని, సింగపూర్లో ప్రణవ్కి తక్కువ వచ్చాయని సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులు సిగ్గుచేటన్నారు. హుస్నాబాద్ ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు వచ్చిన ఓట్లు కూడా బీఆర్ఎస్ పార్టీకి రాకపోవడం చూస్తేనే హుజురాబాద్ ఎమ్మెల్యే మీద ప్రజలకి నమ్మకం, విశ్వాసం పోయిన విషయం అందరికీ అర్థమవుతోందన్నారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో తన కుటుంబ సభ్యులతో కలిసి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి గెలిచారే తప్ప వేరేది కాదన్నారు. దేశంలో నరేంద్ర మోడీ కూడా రాముని పేరుని అడ్డం పెట్టుకుని ఓట్లు రాబట్టుకునే ప్రయత్నం చేశారని అన్నారు. రాముడు గుడి కట్టిన రాష్ట్రంలోనే బీజేపీకి ప్రజలు సరైన గుణపాఠం చెప్పారన్నారు. 400కి పైగా సీట్లు వస్తాయని చెప్పుకున్న బీజేపీ పార్టీ అధికారం కోసం ప్రస్తుతం ప్రాంతీయ పార్టీల సహకారం కోరుతోంది. రాహుల్ గాంధీ పాదయాత్రతో దేశవ్యాప్తంగా ప్రజల్లో చైతన్యం వచ్చిందని, గతంతో పోలిస్తే కాంగ్రెస్ పార్టీలో పూర్తి స్థాయిలో బలపడిందని అన్నారు. కరీంనగర్ పార్లమెంటులో కూడా బండి సంజయ్ని చూసి ఓటు ఎవరూ వేయలేదని, నరేంద్ర మోడీ రాజకీయంతోనే బండి సంజయ్ గెలిచారన్నారు. హుజురాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఉడతల ప్రణవ్ బాబు ప్రజల కోసం పనిచేసే వ్యక్తి అని అన్నారు. ప్రణవ్ బాబు ఎంత సౌమ్యుడు హుజురాబాద్ ప్రజలందరికీ తెలుసన్నారు. హుజురాబాద్ నియోజకవర్గంలో కౌశిక్ రెడ్డి బాధితులున్నారని తప్ప ప్రణవ్ గారి బాధితులు ఎవరూ లేరని అన్నారు.
తోటి ఎవరు బాధపడలే, ఎవరిని బాధ పెట్టేటువంటి వ్యక్తిత్వం కానీ మనస్తత్వం కానీ ప్రణవ్ గారిది కాదు. ప్రణవ్ బాబు వల్ల బాధపడుతున్నామని చెప్పేసి ఆ పోస్ట్ పెట్టింది కూడా మళ్ళీ టీఆర్ఎస్ వాడే, ఈ ఎమ్మెల్యేకి సంబంధించిన పిఏనే. నిన్న పోస్ట్ పెట్టినోడు ఇయ్యాడు దాకా గ్రూపులు ఉండాలన్నా ఎందుకు డిలీట్ చేస్తాడండి? పెట్టినోడు ధైర్యంగా నిలబడాలి కదా. నిన్న మధ్యాహ్నం 11 గంటలకు పెడితే ఇవాళ పోస్ట్ కనబడదు. ప్రణవ్ బాబు గారి బాధితులు ఎవరు లేరు, కౌశిక్ రెడ్డి బాధితులు ఉన్నారు. కౌశిక్ రెడ్డి బాధితులే పార్లమెంటు ఎన్నికలకు ముందు, అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీలో వచ్చి చేరిండ్రు. నేను మరోసారి ముఖ్యమైన విషయం చెప్తున్నా, మీకు మాకు 2-3 వేల ఓట్ల తేడా ఉంది. హుజురాబాద్ లో ఉన్నటువంటి చైర్మన్ నీ వైపు ఉంటాడు, జమ్మికుంట చైర్మన్ నీ వైపు ఉంటాడు.
Huzurabad ZPTC, MPP, Huzurabad Venuvanka MPP, Venuvanka ZPTC, Jammikunta MPP, Jammikunta ZPTC. మీ ఎంబడి ఉంటే నువ్వు సాధించింది ఏందని నేను అడుగుతున్నా. ఏనంక సర్పంచ్ గారిని అడుగుతున్నా నేను. జెడ్పీటీసీలు నీ వైపే, ఎంపీపీలు నీ వైపే, హుజురాబాద్ కౌన్సిల్ అంతా మీ వైపే. మీరు ఏం సాధించిండ్రు? ఎన్ని ఓట్లు సాధించిండ్రు? మీరు వేసుకున్న ముసుగు తొలగిపోయింది. మీరు కేవలం ఎమోషనల్ బ్లాక్మెయిల్ ద్వారానే గెలిచిండ్రు తప్ప గ్రౌండ్ రియాలిటీ ఇది. ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ తర్వాతనే బీఆర్ఎస్ అయినా బీజేపీ అయినా తప్ప కాంగ్రెస్ పైన ఎవరు లేరు అని చెప్పి నేను మరోసారి తెలియజేస్తున్నా. ఇంత బలగాన్ని మందిని వేసుకొని నువ్వు సాధించింది ఏంది? ఎన్ని ఓట్లు తెచ్చిపెట్టావు నీ పార్టీకి? ఇకనైనా కాస్త కళ్ళు తెరిచి నీకు ప్రజలు ఏం బాధ్యత అప్పచెప్పారు, ఆ బాధ్యత మీద దృష్టి పెట్టి ఈ నియోజకవర్గ ప్రజల సమస్యల్ని కాంగ్రెస్ పార్టీ దృష్టికి తీసుకొచ్చి ఏ రకంగా మీరు ప్రజల యొక్క కష్టాల్ని తీర్చాలో, వాళ్ళకున్న సమస్యలు తీర్చాలో ఆలోచించాలని, లేకపోతే మీరు ఏనంక సర్పంచ్గా మిగిలిపోతారని మరొక్కసారి తెలియజేస్తారు.